ఇంటి పూజ గదిలో ఈ దేవుళ్ల విగ్రహాలను ఉంచవద్దు. పెడితే కోరి ఆర్థిక కష్టాలు కొని తెచ్చుకున్నట్లే. వాస్తవానికి ప్రతి ఇంట్లోని పూజ గదిలో వివిధ దేవుళ్ళు, దేవతల విగ్రహాలను ఏర్పాటు చేసుకుంటారు. అయితే ఇంటిలో ఉండే పూజ గదిలో కొంతమంది దేవుళ్లను లేదా దేవతల విగ్రహాలు లేదా చిత్రాలను ఉంచకూడదని వాస్తు శాస్త్రం చెబుతోంది. ఇలా చేయడం వలన ప్రతికూల పరిణామాలు ఏర్పడతాయని విశ్వాసం. అటువంటి పరిస్థితిలో ఇంటిలోని పూజ గదిలో తెలిసి తెలియక కూడా కొంతమంది దేవుళ్ల విగ్రహాలు లేదా చిత్రాలను ఉంచవద్దు. ఇలా ఉంచడం అశుభం అని వాస్తు శాస్త్రంలో పేర్కొంది. ఈ నేపథ్యంలో ఏ ఏ దేవుళ్లను ఇంటి పూజ గదిలో పెట్టుకోరాదో తెలుసుకుందాం. శనీశ్వరుడు. హిందూ మతంలో శనీశ్వరుడును న్యాయదేవుడిగా భావిస్తారు. చాలా మంది కర్మ ప్రదాత శనీశ్వరుడి కూడా పూజిస్తారు. అయితే అతని చిత్రాన్ని లేదా విగ్రహాన్ని ఇంటి పూజ గదిలో ఉంచడం నిషేధించబడింది. ఎందుకంటే శనీశ్వరుడి ప్రభావం ఏళ్లకు ఏళ్లు ఉంటుంది. కనుక శనీశ్వరుడిని ఇంట్లో కాకుండా ఆలయంలో ఉన్న విగ్రహాన్ని పూజించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. కాళికాదేవి. శనీశ్వరుడి వలె కాళికాదేవి అమ్మవారి విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని ఇంటి పూజ గదిలో ఉంచడం మంచిది కాదు. ఎందుకంటే కాళికాదేవి ఉగ్రదేవత. అందువల్ల ఇంట్లో ఉన్నవారు అమ్మవారిని తగిన విధంగా పూజ చేయలేరు. అంతేకాదు, కాళికాదేవిని పూజించే నియమాలు కూడా చాలా కష్టం. కనుక కాళికాదేవిని పూజ గదిలో పెట్టుకోవడం, పూజించడం నిషేధం. నటరాజ విగ్రహం. చాలా మంది నటరాజ విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోవడానికి ఇష్టపడతారు. అయితే నటరాజుడు నిజానికి శివుని ఉగ్రరూపంగా భావిస్తారు. అటువంటి పరిస్థితిలో ఎవరైనా ఇంటి పూజ గదిలో పొరపాటున కూడా నటరాజ విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని ఉంచకూడదు. ఇలా నటరాజ విగ్రహం పెట్టుకోవడం వలన ఇంట్లోని సభ్యుల మధ్య విభేదాలు ఏర్పడతాయి. అశాంతి వాతావరణం ఉంటుంది. నిలబడిన గణేశుడు, లక్ష్మీదేవి దేవతల విగ్రహాలు కూడా వివిధ భంగిమలలో కనిపిస్తాయి. అయితే ఇంట్లోకి ఎప్పుడూ కూర్చున్న గణేశుడు, లక్ష్మీదేవి విగ్రహాలను లేదా చిత్రపాటలను మాత్రమే పెట్టుకోవాలి, పూజించాలి. అంతేకాని ఇంట్లోని పూజ గదిలో పెట్టుకునే దేవతామూర్తుల విగ్రహాలను నిలబడి లేదా మరేదైనా భంగిమలో ఉంచడం శ్రేయస్కరం కాదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.